నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఊరే ఈ చెప్పింది పూర్తిగా ఎనవే ఇలా ఇనకే డిగ్రీ అన్నే చదురావు అరే రేపు మా అప్ప అమ్మని పెళ్ళి చేసుకోబోతున్నాం కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ తిన అంటావా ఇక బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క కూడా తిని బతకాల్సిందే ధోని బతుకు చెడ ట్రైన్ అర్ధ గంటే ఉంటది చూడాలి మస్తుంది ప్లేస్ అత్తా చందనంగా ఉంది అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం వా కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఊరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేస్తుందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించాను

ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా టీఏ సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపోయింట్రా ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలిలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అమ్మ జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం ఏనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా వేస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయిన గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాట అండి గురుజీ ఎంతలా ఉంది మాట ఎలాగుంటా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అమ్మాయి భార్య తన తనేదో జోడియాక్ సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్ సైన్ అంటే రాజపాలరా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అనేది కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుజీగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాల మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ బాటిల్ చెప్తాడేంటి మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి ప్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీ అదేలాగరా చలమా బుజ్జి గారు శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చినానికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది

నువ్ లెక్కి పెళ్ళరాట స్మైల్ చెప్తాం ఒకరోజు ఉండు నా పండే

అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పకుండా ఎలాంటి ఎలాంటి వెళ్ళాలండి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు నుంచి ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్ లాగా మాట్లాడుతుంది ఇదేం మంచి ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గే తోడు మాట మారిపోతే అవునరా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో అర్థం అవుతావు జనరల్ గా ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చీ టెన్షన్ లో ఉండి ఒకరిని మాట్లాడుకుని ఇంకొకరి మాట్లాడేస్తాను ఆ మాట కొంచెం అటు ఇటు అయినా మీ సరిగ్గా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది రుచికం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు రుచికానికి మేషం తోడైతే లైఫ్ అంతా భేపత్వం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబచ్చ అని ఇదిగో మామూలు ఉంటుంది మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేదోకి నా కూతురు కావదా అది కాదండి ఏది రకాదు ఏ సార్ ఏమైంది చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా అంటాడు తప్పేమొ సార్ నచ్చినా కూడా నేను ఇంట్లో వాకిపో ప్రసాద్ రావురు అనవసరంగా కొడవ చెయకండి సвни గారు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది ఇంత అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ fellows గివ్ టు ద కాప్ కాపులు చౌదరి చూడటానికి ఇంట్లో పని చేయడానికి కూడా పరికరా పెళ్లి చేసుకుంటావు గారు మా సమస్య దయచేసి మనసులో రాకండి ఏంటి మా సమస్య అంటావు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి నీకు

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను దాని కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికైనా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి

सिरा ही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे बाबा क्यों खून से लिखते हो अरे खत क्यों से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है भूलिया भूलिया अरे इसका नाम कह रहा है बाबा ఇలా పులియా.

रंग का भंग जमाच का चक फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा ओ कई के पान बना रसवाला ओ कई

నే కన్నా వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టిసి చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాడి అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత తిట్టామేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 ఎలా కాదండి మీరు ఎలా ఎలాగేరుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ కానీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే

పెన్ను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఓన్లీ నేను వస్తాను సార్తా కూ సరిగ్ ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్కగానే గారు గీరు అన్నందుకు అరే బొక్క